చెప్పండి సార్, ఎలా అనిపిస్తుంది జగన్ పరిపాలన బాగా చేస్తున్నారు?
జగన్ అన్ని వర్గాలకు మంచిగా మేలు చేస్తున్నారు. అన్ని సంక్షేమ పథకాలు జగన్ సార్ అందిస్తున్నారు. కాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని మేము కోరుకుంటున్నాం.
రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడని మీరు అంటున్నారు. అది జగన్నే ముఖ్యమంత్రి కానివ్వండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అంటున్నాడు.
పవన్ కళ్యాణ్ నిన్న చూశారు, అతని వ్యవహారం నిన్న తేలిపోయింది. నిన్న వ్యవహారంలో అతను తేలిపోయి పావలాగా మిగిలిపోతాడు.
మరి ఇంకోటి చెప్పండి అండి, మరి ఇప్పుడు అటు చూసినట్లయితే 24 సీట్లు ఎమ్మెల్యేలు 3 ఎంపీలు ఇచ్చారు. కానీ దాదాపు 60 నుంచి 70 సీట్ల దాకా వస్తాయని చెప్పేసి జన సైనికులు ఆశతో ఉన్నారు. అసలు ఎంతవరకు రేపు సపోర్ట్ చేస్తారు కాపులు పవన్ కళ్యాణ్?
ఆ ఆశలన్నీ నిర్వాహ చేసేట్టుగా వాళ్ళ వర్గాన్ని మోసం చేసి పవన్ కళ్యాణ్ చంద్రబాబు పెట్టే భిక్షకి తోడయ్యి డబ్బులు కొట్టేసి వాళ్ళు మోసం చేసే వాళ్ళ వర్గాన్ని వాళ్ళందరూ కూడా మన జగనానికి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
ఇక్కడ మీరు ఇంకోటి ఏనండి, ఆడ ఏమన్నాడు పవన్ కళ్యాణ్, ప్యాకేజ్ స్టార్ అంటున్నారు, ప్రతి వాళ్ళు నిరూపించండి అంటున్నాడు. డబ్బులు తీసుకున్న డాడైనా లేదంటే వైసీపీ వాళ్ళని చెప్పుతో కొడతానని కూడా మాట్లాడుతున్నాడు.
చెప్పు దగ్గర తిక్కల నాయకుడు కాబట్టి ఏదైనా మాట్లాడతారు. ప్యాకేజీ తెలిసి ఎవరికి ఎవరుగా అది లోగుట్టుగా జరిగే వ్యవహారం కాబట్టి వాళ్ళు సర్దుకొని ఈ మాటలు మాట్లాడుతున్నారండి. అదంతా పిచ్చి మాటలు. అది
మరి ఇప్పుడు నారా లోకేష్ అంటున్నాడు కదా, మళ్ళీ రెడ్ బుక్ అంశం తీసుకొచ్చాడు అన్న, ఈ రెడ్ బుక్లో అందరూ ఈ నేమ్స్ అయితే రాసుకున్న వైసీపీ వాళ్ళు రేపు మా గవర్నమెంట్ వస్తే ఒక్కొక్కరిని రోడ్ల వెంబడి పరిగెత్తిస్తాను అంటున్నాడు.
ఆయన గవర్నమెంట్ వచ్చే లేదు, ఆయన రెడ్ బుక్ తీసేయలేదు సార్. ఈ సదం ఈ ట్రిప్పులో జగన్ సిద్ధం దెబ్బకి వీళ్ళంతా గల్లంత అయిపోతారు. రాబోయే ఎన్నికల్లో మళ్ళీ నెక్స్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సార్.
కానీ ఇక్కడ సిద్ధం సభల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఇంకా పెరిగిందని మీరు అనుకుంటున్నారా?
గ్రాఫ్ 100% పెరిగిందని మేము నమ్మకంతో ఉన్నాం సార్. అది 100% మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి. సిద్ధం సభలతో వాళ్ళందరిలో వణుకు పుట్టి వాళ్ళు ఎప్పుడూ పారిపోయారు సార్. పారిపోయి ఈ వ్యవహారాలను చేస్తున్నారు సార్ వాళ్ళు.
మరి జగన్ ఓడిస్తామని అన్ని పార్టీలు కూటమిగా ఏర్పడుతున్నాయి కదా.
కూటమి ఏర్పడినా జగన్ యొక్క గ్రాఫ్ దెబ్బకి వీళ్ళందరూ ఎప్పుడూ ఇంటికి పోతారు. చిన్నప్పుడు వీళ్ళు ఎలక్షన్ ముందే పారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సార్. 60-70%తో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలో రాబోతున్నారు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.